మాజీ ముఖ్యమంత్రి నేడు పులివెందల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనదంతా క్షుద్ర రాజకీయం ఈ క్షుద్ర రాజకీయానికి అనుగుణంగా తన కరపత్రికైన సాక్షిలో చెత్తరాతలు ఇది జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డిది క్షుద్ర రాజకీయం తదనుగుణంగా సాక్షి పత్రికలు చెత్తరాతలు సాక్షి పత్రిక అంటే అది వార్తాపత్రిక కాదు వార్తాపత్రిక కాదు అది జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి పార్టీకి అది ఒక కరపత్రిక ఏమి చెత్తరాతలు రాస్తారండి ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదినాన్ని నూట ముప్పై నాలుగో జన్మదినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటుంటే వీరు చెత్తరాతలు రాస్తారు ఆ కరపత్రికలో నేను దాని వార్తాపత్రిక ఎప్పుడు కూడా పరిగణించలేదు ఐ డోంట్ సే ఇట్ ఈస్ ఎ న్యూస్ పేపర్ అదొక ఫాంప్లెట్ జగన్మోహన్ రెడ్డికి ఒక ఫాంప్లెట్ ఎప్పుడన్నా చూడండి పన్నెండు పేజీలు ఉంటే ఆరు పేజీలు జగన్మోహన్ రెడ్డి గురించే రాస్తుంటారు అందులో జగన్మోహన్ రెడ్డి గొప్పవాడని రాస్తూ ఉంటారు అందుకే అది కరపత్రిక్గా భావిస్తాను అందులో చెత్తరాత్ర రాస్తారు విజయవాడ స్వరాజ్ మైదాన్లో ఉన్న ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ స్మృతివనాన్ని మెయింటెనెన్స్ సరిగా చేయటం లేదు అది పీపీపీ కింద పీపీపీ కింద దాన్ని టెండర్స్ పిలుస్తున్నారు ప్రైవేటు పరం చేస్తున్నారు అంటారు మైడిఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి అత్యంత గౌరవాన్ని ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మీలాగా అడుగడుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించిన పార్టీ కాదు ప్రభుత్వం కాదు చంద్రబాబు నాయుడు గారిది ఆ ప్రపోజల్స్ అవి కన్వెన్షన్ సెంటర్ రెండు వేల మంది కూర్చునే ఒక కన్వెన్షన్ సెంటర్ అక్కడ మీటింగ్ హాల్ దాన్ని పీపీపి పద్ధతి ప్రకారం మనం కన్స్ట్రక్ట్ చేస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన చేసింది ప్రభుత్వం అదే ఆ జిల్లా కలెక్టర్ గారు మాట్లాడారు చేస్తే మంచిదే కదా బ్రహ్మాండంగా నిర్మాణం జరుగుతుంది కదా రెండు వేల మంది రెండు వేల ఐదు వందల మంది కూర్చొని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకునే బ్రహ్మాండమైన ఎయిర్ కండిషన్ హాల్ నిర్మాణం పీపీపీ పద్ధతుల్లో చేయాలని ఒక ఆలోచన ఉన్నది ప్రభుత్వానికి ఇది మొత్తం ప్రైవేటు పరం చేస్తున్నారు అంబేద్కర్ గారనే ప్రైవేటు పరం చేస్తున్నారు చెయ్యరండి అక్కడ అంబేద్కర్ దగ్గర పగలగొట్టారు అన్ని తప్పుడు రాతలు అందుకే కరపత్రిక అది వార్తాపత్రిక అదే వార్తాపత్రిక అయితే రాయరు అది నిజంగా సార్ అంటారు కొంతలో కొంత అది కరపత్రిక కనుక జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అదే రాస్తారు పగల ఏం పగల కొట్టారు పగలగొట్టిన మాట కరెక్ట్ అక్కడ పత్రిక మీరు కూడా వినాలి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటో మీరు కూడా వినాలి ఆ అంబేద్కర్ ఆ పెద్ద ఎత్తైన విగ్రహాన్ని నాలుగు వందల కోట్ల రూపాయలు నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన మాట కరెక్ట్ నేను లేదు మంచి నిర్మాణం జరిగింది నేను కాదంటలేదు నేను కానీ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గొప్ప జగన్మోహన్ రెడ్డి గొప్ప అని మీరు చెప్పండి మీరు ఐఎమ్ సే ఐ ఐఎమ్ సారీ టు సే మీరు దీంట్లోంచి వచ్చారు ఒక మంచి సామాజిక వర్గం నుంచి వచ్చారు మీరు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గొప్పవాడ జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవారండి పదకొండు ఛార్జ్షీట్లు సిబిఐ వేసింది మన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఐదు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు వేసిందండి మన జగన్మోహన్ రెడ్డి మీద ప్రతి శుక్రవారం కోర్టుకు వస్తాడండి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చదువుకున్నాడు ఇప్పటికి కూడా పెద్ద రహస్యంగా ఉండిపోయిందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని తరిమి కొట్టిన వ్యక్తి అండి మన జగన్మోహన్ రెడ్డి గారు అవగాహన లేని వ్యక్తి అండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన అదొక అరాచక పరిపాలన అండి జగన్మోహన్ రెడ్డి గారిది ఈయన గొప్ప ప్రపంచ మేధావి భారతదేశానికి అత్యున్నతమైన రాజ్యాంగాన్ని రచించి వశం చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన గొప్పవాడా ఆయనండి జగన్మోహన్ రెడ్డి అండి ఆ విజయవాడ స్వరాజ్ మైదాన్లో నిర్మితమైన ఆ అంబేద్కర్ ఆ సముదాయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే అక్షరాలు పేద అక్షరాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిన్న అక్షరాలు పెట్టాడు దానికి కడుపు మండిన ఒక దళితుడు వెళ్ళి సుత్తి తీసుకెళ్ళి దాన్ని పగల కొట్టాడట అది చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంట్లో నుంచి సుత్తి తీసుకెళ్లి ఈయనే పగలగొట్టినట్టుగా రాస్తాడు ఇది చెత్తవరాతలు కదండి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఈ రోజునంటున్నా నేను చంద్రబాబు నాయుడు గారికి అత్యంత గౌరవం ఉన్నది డాక్టర్ డాక్టర్ జగన్ బిఆర్ అంబేద్కర్ అంటే మీకున్నదా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మీకు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ పట్ల గౌరవం ఉన్నదా గౌరవం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉండగా అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దళిత బిడ్డల విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం ఇచ్చిన ఒక పథకానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అని పెడితే మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తీసేయండి నా ముందు ఆయనంత అని చెప్పి వైఎస్ జగన్ విదేశీ విద్యా విధానం అని పెట్టుకుంది నిజం కాదా మీకు గౌరవం ఉందా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే నిజం చెప్పండి మీరు ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు దళిత పథకాలు ఎన్ని ఎన్ని చేశారండి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ చంద్రబాబు నాయుడు గారు ఉండగా పేద విద్యార్థులు చదువుకోవటానికి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెద్ద పెద్ద టెక్నో స్కూల్స్ వీటన్నిటిలో కూడా దళిత ఇంత కోటా ఇవ్వాలని పెట్టి ఆ బిడ్డలను అక్కడ చేర్ చేర్పించి చదివించిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు మీరు అందులో స్కూల్స్ విధానాన్ని తీశారు భూమి కొనుగోలు పథకం ఉంది దళితులకి భూములు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఐదేళ్లు చేస్తే ఐదేళ్ళు ఈ పథకం అమల్లో ఉంది మీరు వచ్చిన తర్వాత ఎగిరిపోయింది అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ పెట్టినారు నారా చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చిన తర్వాత ఎత్తేసారు ఎంతో మంది ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ గ్రూప్ వన్ గ్రూప్ టూ సర్వీసెస్ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు అక్కడ మీరు వచ్చిన తర్వాత అది ఎత్తేసారు కులాంతర వివాహాలకు ప్రోత్సాహకులు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చిన తర్వాత అది ఎత్తేసారు ఈ రకంగా ఇరవై తొమ్మిది పథకాలు రద్దు చేసి దళితులకు అన్యాయం చేసింది మీరు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని తప్పుపట్టే హక్కు మీకు లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఎస్సీ సప్లాన్ నుంచి దారి మళ్లించారు మీరు దళితుల అభివృద్ధికి దళితుల ఉన్నతికి ఉపయోగపడవలసిన ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు దళితేతర పనులకి మీరు దారి మళ్లించారు మీరు గొప్ప చంద్రబాబు నాయుడు గారు గొప్ప మీకు దళితుల పట్ల ప్రేమ ఉన్నదా చంద్రబాబు నాయుడు గారికి ప్రేమ ఉండదా చెప్పండి గుండమే చేసుకొని మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు దళితులు మీ పాలనలో అడుగడుగున అవమానాలు గుర్తయ్యారు మాస్క్ కావాలని అడిగిన సుధాకర్ చచ్చిపోయాడండి మీ హయాంలో ఇసుక అక్రమ జరుగుతుందని చెప్పిన వాడికి పోలీస్ స్టేషన్లో గుండు కొట్టిచ్చారండి మీరు అంటే మీ పాలనలో లిక్కర్ రేట్లు విపరీతంగా పెరిగారు పెరిగినాయి నాసిరకం మద్యం సరఫరా చేస్తున్న ప్రశ్నిస్తే వాడు ఓంప్రకాష్ చెట్టుకు వేలాడినాడండి దళిత మహిళలను అవమానించారండి ఈ రకంగా దళితులందరికీ అన్యాయం చేసిన మీరు చంద్రబాబు నాయుడు గారిని తప్పుపడతారా ఆనాడు కూడా పత్రిక సోదరులు మీకు ఒక విషయాన్ని నేను గుర్తు చేయాలా మీరు కూడా ఎందుకో పూర్తిగా అన్నీ ఇచ్చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో యాభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క దాడులు జరిగినాయి దళితుల మీద యాభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి ఐదేళ్ల పరిపాలనలో అంటే సంవత్సరానికి పదివేల దాడులు అంతే కదా సంవత్సరానికి పదకొండు వేల దాడులు జరిగినాయి దళిత వర్గాల మీద చంద్రబాబు నాయుడు గారి దగ్గర జరిగినాయి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఇప్పుడు ఈ సంవత్సరకాల దాదాపు పది నెలలు పదకొండు నెలలో ఉన్నాం ఎన్ని జరిగినాయి దాడులు వేళ్ల మీద లెక్కించే దాడులు అవి కూడా ఇనుప పాదంతో దళితుల మీద అరాచకం చేస్తే ఇనుప పాదము తొక్కేస్తున్నారు ల్యాండ్ ఆర్డర్ సజావుగా నిర్వహించబడుతుంది రాష్ట్రంలో మీ కాలంలో ఉన్నదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను అడుగుతున్నా పది రెట్లు దాడులు పెరిగినాయి గతంలో ప్రభుత్వంతో పోల్చుకున్నట్లయితే దళితుల మీద దాడులు మీకు ఈ విషయం తెలియదు ఎందుకు స్వరాజ్ మైదానంలో విజయవాడలో ఈ అంబేద్కర్ పెట్టారంటే కక్షతోటి పెట్టాడు ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద ప్రేమతో కాదు సోదరులారా మీ అందరికి తెలుసో లేదో ఆ విషయాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా పునరాలోచించాలి మీరందరూ ఆనాడు పదమూడు ఎకరాల స్థలం అది పదమూడు ఎకరాల స్థలం అది ఆ పదమూడు ఎకరాల స్థలంలో పబ్లిక్ మీటింగ్స్ కండక్ట్ చేసేవాళ్ళు విజయవాడ ప్రజలకి అదొక ఆట విడుపుగా ఉండేది ఎగ్జిబిషన్ అక్కడే జరిగేది అన్ని ఎగ్జిబిషన్స్ చేనేత ఎగ్జిబిషన్లు కానీ హ్యాండిక్రాఫ్ట్స్ కానీ అన్నీ అక్కడ జరిగేవి మంచి పాలిటెక్నిక్ కాలేజ్ ఉండేది అక్కడ మహిళలు వీళ్ళందరూ కూడా అక్కడ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళందరూ వచ్చి సాయంత్రం పూట అక్కడ సేద తీరేవాళ్ళు అందుకని ఒక వర్గం మీద కక్షంతో నేను చెప్పాలి నిజం చెప్పాలి ఇప్పటి కూడా రా రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి ఏదో అనుకుంటున్నారు ఈయన గురించి ఒక వర్గం మీద కక్షతోటి మీరు మొట్టమొదటి వీళ్ళ నాన్న పెడదాం అనుకున్నారండి వైఎస్ విగ్రహం అనుకున్నారు అక్కడ కానీ ప్రజలు తిరుగుబాటు చేస్తారని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ని తీసుకొచ్చాడు ఆయన బీఆర్ అంబేద్కర్ గారి మీద ప్రేమ కాదు అతనికి ఆయన మీద ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ ఉంటే ఆయన పేరు తీసి పేరు ఎందుకు పెట్టుకుంటాడండి ఇంట్రెస్ట్ ఉంటే ఆయన కట్టి ఈయన పేరు ఎందుకు పెద్ద అక్షరాలతో వ్రాయించుకుంటాడండి ఇదంతా మొసలు కన్నీరు జగన్మోహన్ రెడ్డి గారిది మొసలి కన్నీరు కారుస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ఆ వర్గం మీద కక్షతోటి వినియోగిస్తున్న వాళ్ళు వాళ్ళే ఎక్కువని ఆ స్థలాన్ని ఆ స్థలంలో అంబేద్కర్ ఇది విగ్రహం పెట్టారు అక్కడ నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎకరాల స్థలాన్ని కేటాయించి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా యాత్రికుల్ని ఆదర్శ ఆకర్షించే రీతిలో అంబేద్కర్ స్మృతివనాన్ని పెట్టాలని అక్కడ ఒక పెద్ద గ్రంథాలయం పెట్టాలని పెద్ద కన్వెన్షన్ సెంటర్ పెట్టాలని పెద్ద ఎడ్యుకేషన్ సెంటర్ పెట్టాలని పెద్ద కోచింగ్ సెంటర్ పెట్టాలని అక్కడ నిర్ణయం తీసుకొని అక్కడ సైట్ కూడా ఎలకేట్ చేస్తే అక్కడ పెట్టాలి తను చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందేమో అక్కడ పెట్టాలని అంబేద్కర్ గారి మీద ఇతనికి ప్రేమ లేకపోయినా ఆ స్థలాన్ని ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో ఇతను పెట్టిన దుర్మార్గపు ఆలోచన కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఏమి ఇంట్రెస్ట్ ఉన్నది దానికి తోడు అతనికి ఒక ఆ చెత్త కరపత్రిక మీ అందరికీ అది సాక్షి వార్తాపత్రికలా కనపడవచ్చు కొంతమందికి కానీ నాకు అది కరపత్రికలానే కనపడుతుంటుంది ఆ కరపత్రికలో ఇష్టం వచ్చిన రాజ్యాంగ నిర్మాతపై క్షుద్ర రాజకీయం అంట ఏమిటండి ఇది నాన్ ఇది తమ్ముడు రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాతపై క్షుద్ర రాజకీయం ఇలా రాచో తమ్ముడు ఇది కరెక్టా చెప్పండి ఇది కరపత్రిక కాదా ఇదాన సాక్షి పత్రిక చెత్త పేరుకు పోయి కుప్పలు కుప్పలు ఎట్లా ఇస్తాడో నాకు తెలియదు చెత్త చూడండి అంబేద్కర్ గారి విగ్రహం కూడా కనపడలేదు రా జగన్మోహన్ రెడ్డి గారు నాతో రా నేను ఛాలెంజ్ చేస్తున్నా రా నీ ప్యాలెస్ విడిచిరా మన ఇద్దరం వెళ్దాం నీ కారులో వస్తా నేను నీ కారులో వస్తా నేను చూపిస్తావు ఈ చెత్త అక్కడ దొంగ అన్ని దొంగ రాతలు తప్పుడు రాతలు తప్పుడు ఫోటోలు తప్పుడు మాటలు ఇది జగన్మోహన్ రెడ్డి జీవి జీవితం ఎలా నువ్వుతు నువ్వు రాజకీయ నాయకుడు ఎలా కూడా నాకు అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రతి మాట అబద్ధం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడు సెంటర్లు పెట్టారు రాష్ట్రంలో ఐఐటి నీట్ ఎగ్జామినేషన్కి వెళ్ళే వాళ్ళకి కోచింగ్ ఇవ్వాలని చెప్పి ఆ బిడ్డల నుంచి ఇంజనీర్సు డాక్టర్సు దళిత వర్గాల నుంచి రావాలని రాష్ట్ర వ్యాప్తంగా ఏడు ఎస్సీ కోచింగ్ సెంటర్స్ ఫర్ ఐఐటి అండ్ నీట్ ఎగ్జామినేషన్స్కి పెట్టారు మీ కాలంలో ఎప్పుడైనా పెట్టారా ఈ దళిత బిడ్డల అభివృద్ధికి మీరు ఎప్పుడైనా ఒక క్షణం ఆలోచించారా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా మీకు ఎలా వస్తుంది మూడు వందల అరవై మూడు కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఈ ప్రభుత్వం చెల్లించింది మీరు అప్పులు పెట్టెళ్తే ఈ దళిత బిడ్డలకి మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు మీరు అప్పు పెట్టెళ్ళారు దళిత బిడ్డల ఫీజు రియంబర్స్మెంట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ హాస్పిటల్కి వెసులుబాటు కల్పించారు బాబు జడ్జం రామ్ విద్యుత్ స్కీమ్ కింద ఎస్సీలకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కంటిన్యూ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చిన తర్వాత ఖర్చు చేశారు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు దాన్ని పునః ప్రారంభించారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఎస్సీ హౌసింగ్ కూడా డబ్బు చాలదని ఒక్కొక్క కట్టుకోవటానికి ఇల్లు కట్టుకోవటానికి యాభై వేల రూపాయలు ఇచ్చిన ఘనాపాటి మా చంద్రబాబు నాయుడు గారు ఈ దళిత వర్గాలన్నీ కూడా దళిత వర్గాలన్నీ కూడా ఆర్థికంగా స్థిరపడాలని చెప్పి పీ ఫోర్ విధానాన్ని ఉంది పెట్టింది చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం దళిత వర్గాల్ని ఉన్నత స్థితిలో చూడాలని ఆర్థికంగా స్థిరపరచాలని ఉద్దేశంతో పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారని అని మీకు గుర్తిస్తున్నా యతవాత ఫ్రెండ్స్ మీ అందరికీ ఒకసారి గుర్తు చంద్రబాబు నాయుడు గారు ఒక కన్స్ట్రక్టర్ ఆయన సమాజ నిర్మాణ నిర్మాణం చేసే వ్యక్తి ఆయన చంద్రబాబు నాయుడు ఈజ్ ఏ కన్స్ట్రక్టర్ వేరే జగన్మోహన్ రెడ్డి ఈజ్ ఏ డిస్ట్రక్టర్ కన్స్ట్రక్టర్కి డిస్ట్రక్టర్కి చాలా తేడా ఉన్నది జగన్మోహన్ రెడ్డి ఈజ్ డిస్ట్రక్టర్ చంద్రబాబు నాయుడు ఈజ్ ఏ కన్స్ట్రక్టర్ చంద్రబాబు నాయుడు గారు నిర్మించి ప్రజా వేదిక నిర్మాణం చేసి ప్రజలకు ఉపయోగపడేట్లు దాన్ని తీసుకొస్తే ఇతను అధికారంలో వచ్చిన రెండో రోజే దాన్ని కోలగొట్టారు దిస్ ఈజ్ డిస్ట్రక్షన్ అందుకే జగన్మోహన్ రెడ్డి డిస్ట్రక్టర్ అన్నా నేను చంద్రబాబు నాయుడు గారు కన్స్ట్రక్టర్ అందుకని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఇటువంటి తప్పుడు పనులు చేయరు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా చాలామంది అంటారు ఇది సాక్షి పత్రిక సాక్షి పత్రిక ఇది సాక్షి పత్రిక కాదండి ఇది ఒక కరపత్రిక ఎందుకంటే మీకు తెలియజేస్తున్నా సాక్షిలో ఒకే హత్యపై రెండు కథనాలు వస్తాయండి ఒకే పత్రికలో రెండు విధానాలు వస్తాయండి తెలంగాణ ఎడిషన్లో భూ తగాదాల్లో అల్లుడు హత్య చేశాడనేది అనేది వార్త తెలంగాణలో ఇదే సాక్షులండి నవోద్దు తమ్ముడు వినాలి ఇదే నేను కరపత్రిక అని ఎందుకు అన్నాను దీనికన్నాను కరపత్రిక అని తెలంగాణ ఎడిషన్లోనేమో భూ తగాదాల్లో అల్లుడు హత్య చేశాడు మామాని అది అదే ఏపీ ఎడిషన్లోకి వచ్చేటప్పుడు అదే సాక్షిలో పెన్షన్ కోసం వస్తే టీడీపీ రౌడీల చేతిలో హత్య అక్కడ అల్లుడు మామని చంపాడు అదే మామని ఇక్కడ తెలుగుదేశం పార్టీ రౌడీలు చంపేశారంటే పెన్షన్ కోసం వస్తే ఎంత దుర్మార్గం అండి నేను కరపత్రిక అంటోళ్ళు తప్పు ఉందండి ఆ యాజమాన్యాన్ని శిక్షించాలని రావటం తప్పే ఉందండి ఆ యాజమాన్యంపై కేసు పెడితే తప్పండి ఇదే తప్పుడు రాత్రులు కదా ఇప్పుడేం రాస్తున్నారు ఇక్కడ రాజ్యాంగ నిర్మాతపై శుద్ధ రాజకీయం తప్పు కదా చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ నిర్మాతకు అత్యంత గౌరవం ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి భారతరత్నం ఇవ్వటంలో ప్రధాన పాత్ర పోషించారు ఆ రోజు ఎన్టీఆర్ గారితో కలిసి డాక్టర్ అంబేద్కర్ విద్యా విధానం అని విదేశాలకు పంపించి ఎంతో మంది బిడ్డల్ని చదివించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అంతేగాని నీలాగా డిస్ట్రాక్టర్ కాదు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకసారి తెలియజేస్తూ అసలు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏమైందండి మీరున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద దళితుల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్నారు ఎస్సీ కార్పొరేషన్ ఏమైంది మీరున్నప్పుడు అయిపోయింది ఎస్సీ కార్పొరేషన్ ఒక్క లోన్ కూడా ఇవ్వలేదు ఇప్పుడే మూడు వందల పద్నాలుగు కోట్లు ఎస్సీ ఫినాన్స్ కార్పొరేషన్ కింద మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలతోటి ఇప్పుడు ఎస్సీ లోన్లు ఇస్తున్నారు ఇరవై వేల ఆరు వందల తొంభై రెండు మంది దళిత లబ్ధిదారులకి మూడు వందల నలభై ఒక్క కోట్లతో ఇస్తున్నారు మీరు ఐదేళ్లలో ఒక్క లక్ష రూపాయలు కూడా లోన్లు ఇవ్వలేదు మీరా చంద్రబాబు నాయుడు గారిని ఆక్షేపించేది మీరా చంద్రబాబు నాయుడు గారిని తప్పుపట్టేది డాక్టర్ అంబేద్కర్ గారికి అత్యంత గౌరవం ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు దళిత వర్గాల ఆశాజ్యోతి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ అభ్యున్నతి కోరుకునేది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా తెలియచేస్తూ ఇటువంటి తప్పుడు వ్రాతలో రాయొద్దని చెప్పేదో మీరు ఒకసారి చూపిస్తున్న పెన్షన్ కోసం పాశవైకంగా హత్య ఇది ఎక్కడిది పొరుగు రాష్ట్రాల్లో తలదాచుకున్న ప్రాణం తీశారు పల్నాడు జిల్లా అని చెప్పి ఇదేమో విజయవాడ ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ ఇది సాగర్లో కిడ్నాప్ అయిన వ్యక్తి హత్య భూ విధాల కారణంగా అంత ముందుంచిన అల్లుడు ఇది తెలంగాణలో ఇది ఫ్యాక్ట్ ఇది ఇది కరపత్రిక యాక్షన్ నా కుడి చేతిలో ఉన్నది కరపత్రిక తప్పుడు రాత టీడీపీ రౌడీలు వెళ్ళి పెన్షన్ కోసం వస్తామని ఆయన చంపారంట ఇదేమో అల్లుడు కుటుంబ తగాదాల్లో అల్లుడు చంపాడు ఇది నిజం ఇది ఫ్యాక్ట్ తెలంగాణ వాళ్ళకు నిజం చెప్పాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అబద్ధం చెప్పాడు ఇది కరపత్రిక కాదా ఈ యాజమాన్యాన్ని శిక్షించొద్దా ఈ తప్పుడు రాత్రలకు శిక్ష రావద్దా ఆలోచించండి అని చెప్పి కూడా మా పాత్రిక మిత్రులందరికీ తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి తప్పుడు రాత్రలు రాయొద్దు ఎప్పటికే దళితులందరూ మీకు బుద్ధి చెప్పారు ఆ చంప ఈ చంప వాయించి పదకొండు లేని కానీ పదకొండు సీట్లకు పరిమితం చేశారు ఆ పదకొండు కూడా లేకుండా చేసుకోవద్దని జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీబడి ఎనీ క్వశ్చన్ ఆన్ దిస్ యువర్ ఎట్ లిబర్టీ టు ఆస్క్ మీ ప్లీజ్ దెన్ థ్యాంక్ యూ